హలో అందరికీ, welcome back to my channel the moms cookbook. ఈరోజు నేను ఒక ఇంట్రెస్టింగ్ లంచ్ బాక్స్ రెసిపీ తోటి వచ్చేసాను. అదేనండి rajmapulao. ఈ రాజ్మాలో ఎక్కువ ప్రోటీన్ అండ్ ఫైబర్ ఉంటుంది. ఈ ప్రోటీన్ మన బాడీలోని కణాలని రిపేర్ చేస్తుంది. ఎదిగే పిల్లలకి ప్రోటీన్ చాలా అవసరం. ప్రోటీన్తో పాటు ఎన్నో న్యూట్రిటివ్ వాల్యూస్ ఉన్న ఈ రాజ్మా పులావ్ ఎలా చేయాలో చూద్దామా? ముందుగా ఒక కప్పు రాజ్మాని శుభ్రంగా కడిగి నీళ్లు పోసి రాత్రంతా నానబెట్టాలి. ఇప్పుడు ఒక కుక్కర్లో రాత్రంతా నానబెట్టిన రాజ్మా వేసి తగినంత నీళ్లు పోసి మీడియం ఫ్లేమ్లో ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేయాలి. ఇప్పుడు కొంచెం అల్లము, కొన్ని వెల్లుల్లి రెమ్మలు, రెండు పచ్చిమిర్చి, ఒక ఇంచు చెక్క, మూడు లవంగాలు, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వీటన్నిటిని ఒక మిక్సర్ జార్లో వేసి ఫైన్ పేస్ట్గా బ్లెండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మీడియం సైజ్ ఉల్లిపాయ ఒకటి, మీడియం సైజ్ టమాటాలు రెండు సన్నగా తరిగి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక కడాయిలో కొంచెం ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ స్పూన్ జీలకర్ర, జాపత్రి, చెక్క, లవంగము, స్టార్ పువ్వు ఇవన్నీ వేసి అరోమా రిలీజ్ అయ్యేంత వరకు వేయించాలి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేయాలి. ఉల్లిపాయలు వేగాక కొంచెం కరివేపాకు వేసి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కొత్తిమీర పుదీనా పేస్ట్ కూడా వేసి బాగా కలపాలి. ఈ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేశాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసి బాగా కలపాలి.
ఇప్పుడు మూత పెట్టి టమాటా ముక్కలు మెత్తగా అయ్యేంత వరకు మగ్గించాలి. టమాటా ముక్కలు మెత్తగా అయ్యాక ముందుగా ఉడికించుకున్న రాజ్మాని కూడా వేయాలి. ఇప్పుడు ఇందులో వన్ స్పూన్ ఉప్పు, వన్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ గరం మసాలా, చిటికెడంత పసుపు, వన్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, వీటన్నిటిని ఇందులో వేసి బాగా కలపాలి. ఇప్పుడు గంట సేపు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని ఇందులో వేసి రైస్ విరగకుండా నిదానంగా కలపాలి. రాజ్మా ఖచ్చితంగా ముందే ఉడికించుకోవాలి. రైస్తో పాటు ఉడికిస్తే అస్సలు ఉడకదు. బాస్మతి రైస్ లేకపోతే నార్మల్ రైస్తో కూడా రాజ్మా పులావ్ చేసుకోవచ్చు. నేను గంట సేపు బాస్మతి రైస్ నానబెట్టాను కాబట్టి నాకు వన్ గ్లాస్ బాస్మతి రైస్కి one and half glass of water పడుతుంది. నేను రాజ్మా ఉడికించిన వాటర్నే వన్ గ్లాస్ వేస్తున్నాను. ఇంకో హాఫ్ గ్లాస్ నార్మల్ వాటర్ వేస్తున్నాను. రాజ్మా ఉడికించిన వాటర్లో చాలా న్యూట్రిటివ్ వాల్యూస్ ఉంటాయి. అది వేస్ట్ చేయకుండా ఇలా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని సరిపోకపోతే యాడ్ చేయండి. ఇప్పుడు మూత పెట్టి అన్నం ఉడికేంత వరకు కుక్ చేసుకుంటే అంతే, ఎంతో టేస్టీగా ఉండే రాజ్మా పులావ్ రెడీ. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో పిక్ తీసి ఇన్స్టాగ్రామ్లో నా పేజ్ the moms cook బుక్లో అప్లోడ్ చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.